ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆఖరిసారిగా చెప్తున్నాను బిడ్డ, చూడగానే నా విభూతిని తాకు. ఇంతవరకు కని విని ఎరుగని గుడ్ న్యూస్ నీ చెవున పడుతుంది, వెంటనే విను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నేను తాకమనగానే విభూతిని తాకిన నువ్వు నువ్వు వినాలి అనుకున్న శుభవార్త తప్పకుండా వింటావు తల్లి. ఇప్పుడు నీ జీవితం అందంగా మారబోతుంది. ఎప్పుడు కూడా ఇలానే చెప్తూ ఉంటారు కదా బాబా, ఎప్పుడు చెప్పే మాటలే అని అనుకోవద్దమ్మా. రోజులకు నెలలు కాదు సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. కానీ నా జీవితం నువ్వన్నంత అందంగా ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నా మరి అంత ఆకర్షణ ఎప్పుడూ లేదు తండ్రి. ఇలా ప్రతిరోజు కూడా మాటలు చెప్పడమే గాని లేదంటే నా జీవితానికి తగినటువంటి మంచి కోరుకున్న విధంగా ఏదైనా ఆనందంగా ఉండేందుకు నీ దగ్గర ఏదైనా ప్రణాళిక వేసి ఉంచావా? ఎప్పుడు కూడా ఇలానే చెప్తూ ఉంటారు, ఎప్పుడు కూడా నాకు సహాయం అందించడం లేదని కదా నువ్వు నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న తల్లి. తప్పకుండా నీకు సహాయం అందుతుంది. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే నన్ను నమ్ముకున్నటువంటి నా బిడ్డలకి ఏదో ఒక సమయానికైతే వారికి సహాయాన్ని తప్పకుండా అందించడమే కాకుండా ఎన్నో మంచి మంచి అవకాశాలు కల్పించారు. అలాగే నాకున్నటువంటి చిక్కుముళ్ళన్నీ కూడా విడిపించావు బాబా. ప్రతి సమస్యకి కూడా నువ్వు చాలా అంటే చాలా చాకచక్యంగా ఎప్పుడు కూడా సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని అందించారు. ముందే నాకు ఎన్నో సూచనలు అందిస్తావు, నన్ను జాగ్రత్తగా అడుగులు వేసే విధంగా సహాయం చేశావని అంటూ ఉంటావు కదా. మరి నీ జీవితం ఎందుకు అలా అవుతుంది అంటే నీకు నువ్వుగా అసహించుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడేలా ఎందుకు చేసుకుంటున్నావు చెప్పు తల్లి. ఏదైనా మంచి మనసుతో ఆలోచించాలి తప్ప ఇలా ఎప్పుడు కూడా ఒకటి మంచి జరుగుతుంది కదా, ఒకటి చెడు జరుగుతుంది కదా అని రెండు సమభావంతో స్వీకరించే విధంగా ఉండాలి. చూడు బిడ్డ, నేను ఏదైనా సరే కొన్ని సూచనలు నీకు తెలియచేస్తాను. అవి తప్పకుండా నీకు ఏదో విధంగా పనికొచ్చే విధంగా ఉండేలా చేస్తాను.
ప్రస్తుతం నువ్వు విపరీతమైన భయంతో ఉన్నా బిడ్డ. నీ భయమంతా ఎందుకో నాకు తెలుసు. ఎందుకంటే నీకు గతంలో జరిగిన కొన్ని అనుభవాల కారణంగా ఆ భయమంతా ఎప్పటికీ నిన్ను విపరీతంగా బాధ పెడుతూ వచ్చింది అనుకోవడం నాకు తెలుసు. అయితే ఆ భయాన్ని ఇప్పుడు పూర్తిగా తొలగించబోతున్నానమ్మా. కాబట్టి నీ ఆలోచన విధానంలో కూడా సరైన మార్పు తీసుకురాబోతున్నాను. నువ్వు ఇది ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది బిడ్డ. ఆ భయం వల్ల నీకు అసలు ఏమవుతుంది? ఆ భయం వల్ల జరగబోయేటటువంటి విపరీతమైన ఏదైనా కావచ్చు. ఇప్పుడు మంచి జరగచ్చు, లేదంటే చెడైనా జరగవచ్చు. ఏదైనా జరిగినా నాకు జరిగినటువంటివి ఇప్పటి వరకు అనుభవాల కారణంగా నేను ఇంతటి భయానికి గురవుతున్నాను బాబా. కాబట్టి నాలో ఉన్న ఈ అసహనాన్నంతా కూడా ఇప్పుడే తొలగించాలని ప్రతి క్షణం నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు బిడ్డ. అలాగే నువ్వు చేసే పనిపైన దృష్టి సారించలేకపోతున్నావు. కొన్ని పనులు నువ్వు మొదలుపెట్టినటువంటి పని కూడా దానంతట అదే చెడిపోతుందమ్మా. కానీ ధైర్యంతో ఆశతో ఉండమ్మా. ఎందుకంటే గొప్ప శక్తి నీలో దాగి ఉంది. అది నువ్వు చేసేటటువంటి పనులు ఎప్పుడు కూడా చెడగొడుతూ ఉన్నా కానీ ముందు ముందు రోజుల్లో తప్పకుండా అది నీకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. నీ పనులన్నీ కూడా సఫలం చేసేలా నీకు ఒక మంచి అందమైన జీవితాన్ని ప్రసాదించేలా చేయబోతున్నాను. కాబట్టి నీలో ఉన్నటువంటి ఆ భయాన్ని తీసి పక్కన పెట్టు. నువ్వు ఏమీ చేయలేని పరిస్థితిలో, అసలు పూర్తిగా అంధకారంలో ఉన్న పరిస్థితిలో నేను నీకు జాగ్రత్తగా వెలుగును చూపిస్తూ, నీకు ముందే ఉండి నడిపిస్తూ, జాగ్రత్తగా కాచుకుని కాపాడుతూ ఉంటున్నాను తల్లి. కాబట్టి ఎప్పటికీ కూడా నువ్వు దారిని కోల్పోకుండా జాగ్రత్తగా నిన్ను ఒక మంచి దారిలో నిలబెట్టేటటువంటి ప్రయత్నాన్ని నేనే చేస్తున్నాను. ధైర్యంగా అడుగును ముందుకు వెయ్యు. ఎలాంటి భయం ఉన్నా సరే నువ్వు ఆ భయాన్ని విడిచిపెట్టు. ఎందుకంటే నేను ఒప్పుకుంటాను, గతంలో నీకు జరిగినటువంటి కొన్ని చేదు అనుభవాల వల్ల నువ్వు ఎంత బాధపడుతున్నావమ్మా, ఎంత భయపడుతున్నావని నాకు తెలుసు. ఇప్పుడు నీకు జరిగినటువంటి గతమంతా ఆలోచించడం వల్ల నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ధైర్యంగా ఉండాలి తల్లి. నీ చుట్టూ కూడా రాబోతున్నటువంటి దుష్టశక్తులు సైతం నేను ఏ విధంగా తరిమి కొట్టబోతున్నానో, వారు వేసేటటువంటి ఎత్తుకి పై ఎత్తు వేసి వారికే వెనక్కి తిప్పేలాగా, అంటే ఎంత పెద్దవారు తప్పు చేస్తున్నారో తెలిసొచ్చేలాగా చేస్తాను బిడ్డ. కాబట్టి నువ్వు ఎవ్వరి గురించి కూడా పట్టించుకోవద్దు. అలాగే జరిగిపోయిన గతం నుంచి తప్పకుండా నువ్వు బయటకు వచ్చే ప్రయత్నం చెయ్యు. ఎందుకంటే నువ్వు ఆ చీకట్లో ఉంటే, ఆ చీకట్లో నువ్వు కూరుకుపోతూ ఉంటే, ఎప్పటికీ కూడా భయంతో ఉంటే నీలో మార్పు రాదమ్మా. కాకపోతే జరిగిందేదో జరిగిపోయింది. కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా నిన్ను ముందే పలకరించి వెళ్ళిపోతున్నాయి. వాటికి నువ్వేమీ కొత్తగా నీ జీవితంలో ఆహ్వానించే ప్రయత్నమైతే చేయడం లేదు కదమ్మా. కాబట్టి ఏ కష్టానికి ఏ విధంగా నువ్వు అనుగుణంగా వాటికి తగిన విధంగా నడుచుకోవాలనేది ఇప్పటికీ నీకు పూర్తిగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. అలాగే దానికి తగిన విధంగా నువ్వు ప్రవర్తిస్తూ జాగ్రత్తగా నీ అంటే నీ జీవితంలో ముందు అడుగు వెయ్యాలి తల్లి. నువ్వలా ధైర్యంగా నీ జీవితంలో ముందుకు సాగుతూ ఉంటే నీ సాయి తండ్రి ఎంతో సంతోషిస్తాడమ్మా.
నువ్వు ఎప్పుడు కూడా ఎలాంటి సమస్య వచ్చినా సరే నా సాయి తండ్రి ఉన్నాడు అని నిశ్చింతగా ఉండవు. పెద్ద పెద్ద పనులు నేను చేయమని చెప్పడం లేదు. అలాగే నువ్వు ఎప్పుడు కూడా జాగ్రత్తగా సంతోషంగా ఉండడం అంటే ఉండమని మాత్రమే చెప్తున్నానమ్మా. అలాగే కొన్ని దుష్టశక్తులు నీ చుట్టూ చేరేటటువంటి కొన్ని దుష్టశక్తులు నీకు తెలియకుండానే వారి చెడు దృష్టి కూడా నీ నుంచి దూరం చేయబోతున్నాను. నువ్వు మాత్రం ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉండు. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ నిరంతరం కూడా బిజీగా ఉండాలి తల్లి. నువ్వు ఖాళీగా అయితే కూర్చోకు. నీ వంతుగా ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉండు. నిరంతరం శ్రమిస్తూ ఉండు. అప్పుడే నీ జీవితానికి నువ్వు ఒకరిపై ఆధారపడకుండా, ఎవరిపై కూడా ఒక మాట పడకుండా ఎల్లప్పుడూ కూడా ధైర్యంగా సంతోషంగా ఉంటావు బిడ్డా. బిడ్డా, నువ్వు ఏ పనైనా సరే విజయం సాధించే విధంగా నిన్ను గొప్పగా అనుగ్రహించబోతున్నాను. నువ్వు చేయాల్సిందంతా ఏంటో తెలుసా తల్లి? కేవలం నిన్ను పతనం చెయ్యాలని, అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి పని అసలు ముందుకు సాగకుండా దానికి ఎన్నో ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నారు చూడు, వారందరికీ కూడా సంతోషంగా ఆనందంగా ప్రేమగా పలకరిస్తూ ఉండడమే. ఎందుకంటే నువ్వలా చేయడమే మంచిదమ్మా. ఒకవేళ నువ్వు వారితో ఏదైనా దురుసుగా మాట్లాడినా, లేదంటే వారితో చాలా దీనిగా ప్రవర్తించినా సరే వారు ఇంకా ఇంకా నీపై ఎక్కువగా విపరీతమైన కక్ష పెంచుకుని ఏదైనా నిన్ను ప్రమాదంలో పడవేసే కొన్ని పనులు చేస్తారు. కాబట్టి వారితో మాత్రం ఎప్పుడు కూడా సంతోషంగా ప్రేమగానే ఉండు. వారు ఏ విధంగా అయితే నీతో నటిస్తున్నారో నువ్వు కూడా అదే విధంగా వారితో నటిస్తూ ఉండు. నీ జీవితం నీదే, నీ కష్టం నీదే, అలాగే గెలుపు కూడా నీదే అవుతుంది బిడ్డ. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ధైర్యంగా ఉండడమే నీ సాయి తండ్రికి కావాల్సింది. నువ్వు అలా ఆనందంగా ఉంటే నాకు ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.